Praise the Lord. దేవుని మాట అను ఆధ్యాత్మిక కార్యక్రమానికి శుభాలు. మరొక నూతన దిన శుభాలు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉన్నందుకు నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో ఇలా వ్రాసి ఉంది: ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును. ఇక్కడ వాక్యం సెలవిస్తున్న మాట, మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా లేకపోతే ప్రీతికరంగా ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది. నిజమే కదా, మన ప్రవర్తన మనుషులకు ప్రీతికరంగా ఉండాలని చాలా మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటారు. వారికి ఇష్టంగా ఉండాలి, నేను వీరికి ఇష్టంగా ఉండాలని కోరుకుంటూ నీ జీవితంలో చాలా మార్పులు చేసుకుంటూ ఉంటున్నావు. కానీ వాక్యం చెప్తుంది, మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉండాలి. ఎప్పుడైనా ఆలోచించారా మీ ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటుందని? నీ క్రియలు, నీ నడవడిక, నీ పద్ధతి దేవునికి ఇష్టంగా ఉంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? నిజమే కదా, మనుషులు ఇష్టపడాలనే మన ప్రవర్తనను అంతగా సరిదిద్దుకుంటాం, బాగు చేసుకుంటాం. సరిచేసుకున్నట్లయితే దేవునికి ఇష్టంగా ఉండడానికి ఇంకా మనం ఎన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి కదా. దేవునికి ఇష్టంగా బ్రతికినట్లయితే ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. వాక్యం మనం చదివినట్లయితే దావీదు దేవునికి ఇష్టానుసారంగా బ్రతుకుటను బట్టి ఎంతగా దావీదుని దేవుడు హెచ్చించాడో మనం లేఖనాలలో చూస్తూ ఉంటాం. దేవునికి ఇష్టంగా బ్రతికినట్లయితే దేవునికి ప్రీతికరంగా నీ ప్రవర్తన ఉండాలి. నీ మాట తీరైనా, నీ నడవడికైనా, నీ ఆలోచన, నీ పద్ధతులు ప్రతి దినము నేను దేవునికి ఇష్టంగా ఉంటున్నానా లేదా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఇలా ఉంది: నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. మన ప్రవర్తన మనమే అధికారం చలాయించడం కాదు, మన ప్రవర్తన అంతటిలో దేవుని అధికారానికి ఒప్పుకున్నట్లయితే ఆయన ఇష్టం వచ్చినట్లుగా నిన్ను నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, నీ మార్గమును నీ త్రోవలను సరాలము చేసి నడిపిస్తాడు. ఇది ఎంత గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. నిజమే, వాక్యానుసారంగా ఉందా, దేవునికి ఇష్టంగా ఉందా, దేవునికి అనుకూలంగా ఉందా, లేకపోతే మనుషులకు అనుకూలంగా ఉందా? ఎలా ప్రవర్తిస్తున్నాం? బహుశా నీ మాట తీరు బహు కఠినంగా ఉండి ఆ ప్రవర్తనను బట్టి దేవుని నామానికి అవమానం వస్తుందేమో. నీ నడవడిక, నీ జీవన విధానం దేవుని నామానికి అవమానం వస్తుందేమో జ్ఞాపకం చేసుకునండి. ఒకరి ప్రవర్తనను బట్టి నీ శత్రువులను సహా మిత్రులుగా చేస్తాడు. ఇక ఎవరు నీకు ఎదురుగా నిలబడి మాట్లాడేవారు ఉండరు. దేవుడు వారిని కూడా నీ ప్రీతికరమైన ఆయనకి ఇష్టమైన ప్రవర్తనను బట్టి నీకు మిత్రులనుగా చేస్తాడు. నిన్ను దూషించేవారు, నిన్ను అవమానపరిచేవారు, నిన్ను శత్రువులుగా భావించి నిన్ను అనగద్రొక్కావాలి అనుకునేవారు కూడా నీ వద్దకు వచ్చి నీ సహాయాన్ని కోరేటట్లుగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఇంత గొప్ప దేవుడు అడుగుతున్న మాట ఏంటో తెలుసా? నీ ప్రవర్తన అంతట్లో నా అధికారానికి నీవు ఒప్పుకొనగలిగితే నిశ్చయముగా నేను నిన్ను హెచ్చిస్తాను.
నీ మార్గములను నీ త్రోవలను సరాలము చేస్తాను, ఉన్నతమైన మార్గాలు గుండా నిన్ను నడిపిస్తాను, రానున్న దినాలలో నిన్ను హెచ్చించి ఘనపరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయనకి ప్రీతికరముగా, ఆయనకి ఇష్టంగా, ఒక క్రైస్తవులుగా, భక్తిపరులుగా, క్రీస్తుని వెంబడించే వారిగా, క్రీస్తుని కలిగిన వారిగా, రక్షణ పొంది క్రీస్తుని ధరించుకున్న వారిగా నీ ప్రవర్తన ఉండాలి. ఈ రోజున మన ప్రవర్తన దేవునికి అవమానకరంగా ఉంటే అయ్యో ప్రభు ఎంత బాధపడుతున్నాడు, దేవునికి అవమానకరంగా ఉంటే దేవుడు ఎంత దుఃఖపడుతున్నాడో జ్ఞాపకం చేసుకునండి. మీ ప్రవర్తన ద్వారా దేవుణ్ణి సంతోషపరిచేవారై ఉండాలి. ఇంకనూ మీ ప్రవర్తన ద్వారా దేవునికి మహిమ రావాలి. కాబట్టి ఇప్పటికైనా సరి అయిన ఆధ్యాత్మిక ప్రవర్తన కలిగిన వారి, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన ప్రవర్తన కలిగిన వారై ఉండాలి. నీ స్వప్రయోజనాల కొరకు, నీ సొంత ఆలోచనల కొరకు నడవక దేవుని అధికారానికి నీ జీవితం మీద నీ ప్రవర్తనలో ఒప్పుకున్నట్లయితే ఆయన ఉన్నతమైన మార్గాల గుండా నిన్ను నడిపిస్తాడు. రానున్న దినాలలో అనేకులు నీ ద్వారా దీవింపబడేటట్లు, అనేకులు నీ ద్వారా ఘనపరచబడేటట్లుగా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కనుక మన ప్రవర్తనలో మార్పు రావాలి. మన ప్రవర్తన మార్పు చేసుకోవాలి. ప్రవర్తన అనగా పద్ధతి, నడవడిక, మాట తీరు, ఆలోచన విధానం, క్రియలు అన్నీ. ఏమేమి చూస్తున్నావు, ఏమేమి వింటున్నావు, ఏమేమి పలకరిస్తున్నావు, ఎలా పలకరిస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు. కొంతమంది గర్వంగా ప్రవర్తిస్తారు, చూపులు విషపు చూపులు చూస్తూ ఉంటారు, నోరు తెరిస్తే బహు భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, చెడ్డవి వింటూ చెడ్డవి చూస్తూ. ఈ ప్రవర్తన దేవునికి ఇష్టమైంది కాదు. ఇలాంటి ప్రవర్తన ద్వారా దేవునికి మహిమ రాదు. ఇలాంటి ప్రవర్తన ద్వారా నీకు కూడా లాభం రాదు. కాబట్టి ఇప్పుడే నీ ప్రవర్తన మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ మార్గాలను సరళం చేస్తాడు. ఉన్నతమైన మార్గాలలో నిన్ను నడిపించి తనకు మహిమకరంగాను నీ జీవితంలో కూడా ఉన్నతమైన స్థానంలో ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. కలిసి రండి, తలల వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభా, ఈ మా ఈ ఉదయకాల వేళ మా ప్రవర్తనను గురించి మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నిజమే, నీకు ప్రీతికరముగా మా ప్రవర్తన ఉండిన ఉండిన ఎడల మా శత్రువులను సహా మాకు మిత్రులుగా చేయగలిగిన దేవుడు. ఇదిగో నాయన, నీకు ఇష్టంగా ప్రవర్తించే ప్రవర్తన మాకు దయచేయండి. నీవు కోరినట్లు, నువ్వు అడిగినట్లు, నువ్వు చెప్పినట్లుగా ప్రవర్తించగలిగిన మనస్సు, పద్ధతి, తీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఇంకను వారి ప్రవర్తన ద్వారా నీ నామానికి మహిమ వచ్చినట్లుగా బిడ్డలను దీవించి వర్ధిల్ల చేయమని వారిని వారి కుటుంబాలను దీవించండి. వివాహాల గురించి ఎదురు చూస్తున్న బిడ్డలలో వివాహాలు జరిగించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో గర్భఫలాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సమాధానం లేని కుటుంబాల్లో సమాధానాలు దయచేయండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. చదువుకుంటున్న ఆయన ఇంకా అనేక రీతిలుగా కాంపిటీషన్స్, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలతో కూడా మీరు తోడై ఉండి బలపరిచి వారి జీవితంలో నూతన కార్యాలు జరిగించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. జైన్ నైంటీ సెవెన్ అనే యూట్యూబ్ ఛానల్ ఇంకొను ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరిచినట్లయితే మేము నిరంతరం మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్.